శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం ఇరవై తొమ్మిదో సర్గమునందు రావణుడు సురసైన్యముల మధ్య ప్రవేశించి వాటిని దెబ్బతీయుట, ఇంద్రుడు తన సేనలతో కూడి రావణుని చుట్టుముట్టి అతన్ని యుద్ధవిముఖుని చేయుట, ఇంద్రజిత్తు తన మాయా ప్రయోగముతో ఇంద్రుని బంధించి అతన్ని లంకకు కొనిపోవుట గురించి వివరింపబడినది. ఆ విధముగా చీకట్లు క్రమ్ముకొని ఉన్నను బలోన్మత్తులై ఉన్న దేవతలు రాక్షసులు అందరును పరస్పరము చంపుకొనుచు యుద్ధమును కొనసాగించుచుండిరి. ఆ మహాయుద్ధమున సురసైనికుల ధాటికి రాక్షసుల మహాబలమున పదో వంతు వారు మాత్రమే మిగిలియుండిరి. మిగిలిన వారు అందరును మృత్యువాత పడిరి. రణరంగ రణరంగమునందంతటను చీకట్లు వ్యాపించియున్న ఆ సమయమున దేవతలు రాక్షసులు అందరును తమ పక్షము వారెవరో శత్రుపక్షము వారెవరో గుర్తింపలేకున్నను పరస్పరము పోరాడుచునేయుండిరి. అంధకార బంధురమయ్యున్న ఆ యుద్ధరంగమున గలవారిలో మహాబలశాలులైన ఇంద్రుడు, రావణుడు, మేఘనాథుడు అను ముగ్గురును ఏమాత్రమూ చిత్తవిభ్రాంతికి గురికాలేదు. అంతటా ఆ రావణుడు తన బలములు అన్నీయును క్షణకాలములోనే నశించిపోవుటను చూచి మిగుల క్రోధోద్రిక్తుడయ్యెను. పిమ్మట అతడు తీవ్రంగా గర్జించెను. పిమ్మట అజేయుడైన రావణుడు తన రథసారథితో ఇట్లనెను: సూత, మన రథమును శత్రుబలముల మధ్యకు తీసుకొని పొమ్ము. నేను శత్రు సైన్యమును పూర్తిగా చీల్చి చెండాడు వరకు ఈ రథమును వారి మధ్యనే నడుపుచుండుము. నేటి సంగ్రామమున నేను తిరుగులేని వివిధములగు ఘోర శస్త్రములతో ఈ సురయోధులను అందరినీ మృత్యుముఖమునకు చేర్చెదను. ఇంకా నేను ఇంద్రుని, కుబేరుని, వరుణుని, యముని వధించి తీరెదను. సురులను అందరినీ హతమార్చెదను. పిదప వీరందరికీ మించిన ఉన్నత స్థానమున నిలిచెదను. త్వరపడి శత్రు సైన్యముల మధ్యకు వెళ్ళినచో ఎట్టి ముప్పు వాటిల్లియునో ఏమో అని దిగులు పడవలదు. నా రథమును శీఘ్రముగా నడుపుము. శత్రువులు అంతమగు వరకును రథమును వారి మధ్య నడుపుచునేయుండుము. ఈ విషయములను నీకు మరి ఒకసారి గుర్తు చేయుచున్నాను. అపారముగానున్న ఈ సురసేనలు నందనవనము నుండి ఉదయాద్రి వరకు వ్యాపించి ఉన్నవి. మనము ఇప్పుడు నందనవనము సమీపమున ఉన్నాము. కనుక నీవు నన్ను విజయ పరంపరతో ఉదయాద్రి వరకు తీసుకొని పోము.
తమ ప్రభువైన ఆ రావణుని ఆదేశములను అందుకొనిన వెంటనే సారథి మనోవేగము గల అశ్వమును అదిలించుచు రథమును శత్రువుల మధ్యకు సాగిపోనిచ్చెను. రావణుని యొక్క సంకల్పమును గూర్చి వినినంతనే రథమును ఆసీనుడై ఉన్న సురపతియగు దేవేంద్రుడు సమరరంగమున నిలిచియున్న దేవతలతో ఇట్లు పలికెను. సురయోధులారా, నా మాటలను శ్రద్ధగా వినుడు. ప్రాణములతో ఉండగానే రావణాసురుని తగిన ఉపాయముతో బంధింపవలెను. ప్రస్తుతము నాకు ఇదియే మంచిదిగా తోచుచున్నది. మిగుల బలశాలి అయిన ఈ రావణుడు తన రథంపై పున్నమనాడు పరవళ్లు ద్రొక్కుచుండెడి తరంగములతో కూడిన చంద్రుని వలె సముద్రుని వలె వాయువేగముతో మన సైన్యముల మధ్య భాగమునకు రాగలడు. ఇతడు బ్రహ్మదేవుని నుండి వరములను పొంది నిర్భయుడై ఉన్నాడు. వరగర్వితుడై ఉన్న ఇతన్ని ఇప్పుడు మనము చంపజాలము. కావున యుద్ధ సందర్భమున మనము ఈ రాక్షసరాజును బంధింతుము. మీరు ఆ ప్రయత్నంలో ఉండుడు. శ్రీ మహావిష్ణువు వామనావతారమున బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు అనగతురొక్కెను. ఆ పిమ్మట నేను ముల్లోకములకు అధిపతినై భోగములను అనుభవించుచున్నాను. అట్లే ఈ పాపాత్ముని సజీవునుగా బంధించుట వలన మనకు మేలగునని తోచుచున్నది. మహారాజా శ్రీరామ, అనంతరము ఇంద్రుడు రావణునితో యుద్ధమునకు తలపడక సమరభూమి యందు మరి ఒక ప్రదేశమునకు చేరి అచట్నున్న రాక్షస యోధులు భీతిల్లునట్లుగా వారితో ఘోర సమరము జరిపెను. అంతటా యుద్ధమున వెనుదిరగని దశగ్రీవుడు Uttara దిక్కు నుండి సైన్యమున ప్రవేశించెను. ఇంద్రుడు కథనభూమి యందు దక్షిణ భాగము నుండి ప్రవేశించెను. పిమ్మట ఆ రాక్షసరాజు శత్రు సైన్యముల మధ్య నూరు యోజనముల వరకు దూసుకొని పోవుచు సమస్త సుర యోధులపై శరవర్షమును కురిపించెను. దేవేంద్రుడు తన బలములు తీవ్రముగా నష్టపోవుట చూచిన పిమ్మట అతడు ఏమాత్రమూ తడబడక తన సేనతో కూడిన రావణుని చుట్టుముట్టి అతన్ని యుద్ధ విముఖుని గావించెను. ఇంద్రుడు ససైన్యముగా రావణుని చుట్టుముట్టుటచే ఆ నిశాచరుడు దిక్కుతోచని స్థితిలో చిక్కుబడి ఉండగా చూచి దానవులు రాక్షసులు అయ్యో చచ్చితిమి చచ్చితిమి అని బిగ్గరగా గగ్గోలు పెట్టిరి.
పిమ్మట రావణుని సుతుడైన ఇంద్రజిత్తు శత్రువుల ఎడ మిగుల కుపితుడయ్యెను. వెంటనే అతడు విజృంభించుచున్న శత్రు సైన్యమున ప్రవేశించెను. పూర్వము శంకరు నుండి వరముగా పొందిన మాయను ఆశ్రయించి అతడు అదృశ్య రూపములో సురబలముపై విజృంభింపగా ఆ యోధులు పిక్కబలము చూపిరి. అంతటా ఇంద్రజిత్తు సురసైన్యమును ఉపేక్షించి సరాసరి అతి వేగముగా ఇంద్రునిపై దాడి చేసెను. కాని మిగుల తేజస్వి అయిన ఇంద్రుడు మేఘనాథుని కనుగొనలేకపోయెను. మిగుల పరాక్రమశాలులైన దేవతలు కొట్టిన దెబ్బలకు ఇంతకుముందు రావణుని కవచము భగ్నమైపోయెను. అయినను అప్పుడతడు ఏమాత్రమూ చలింపలేదు. ఈ యుద్ధమున తన వైపు వచ్చుచున్న దేవేంద్రుని రథసారథి అయిన మాతలిని మేఘనాథుడు తీవ్రములైన తన శరములతో దెబ్బతీసి ఆ సురపతిపై మరలా బాణపరంపరను ప్రయోగించెను. అంతటా దేవేంద్రుడు రథమును సారథిని త్యజించి ఐరావతంపై ఎక్కి రావణసుతుని వెదకసాగెను. మాయా ప్రభావముచే మిగుల బలశాలి అయిన మేఘనాథుడు అంతరిక్షమున అదృశ్యుడై ఉండి తన మాయాశక్తి చేత ఇంద్రుని కప్పివేసెను. పిదప తన శరపరంపర శర తన శరపరంపరచే అతన్ని ఆక్రమించెను. ఇంద్రుడు అలసియున్నట్లుగా ఆ రావణ కుమారుడు గ్రహించెను. వెంటనే అతడు తన మాయచే సురపతిని బంధించి తన సైన్యము కడకు తీసుకుని పోయెను. మేఘనాథుడు తన మాయాబలముచే ఆ ఇంద్రుని మహాసంగ్రామం నుండి తీసుకొని పోవుచుండగా చూచి ఇక మీదట ఎట్టి ఉపద్రవము వాటిల్లునదో అని దేవతలు విచారపడసాగిరి. ఇంద్రుడు కూడా మాయా విద్యలను ఎరిగినవాడే అయినప్పటికీ అతన్ని రావణసుతుడు తన బలప్రభావముచే అతన్ని మాయలో ముంచి తీసుకొని వెళ్ళెను. మాయావి అయిన అతడు అదృశ్యుడై ఉండుట వలన రణమున ఇంద్రుని జయించుటలో సఫలుడయ్యెను. ఇట్లు ఆలోచనలో పడిన ఆ దేవతాగణముల వారు అందరును క్రోధావేశపరులై రావణునిపై పరంపరగా శరములను ప్రయోగించి అతన్ని యుద్ధ విముఖుని గావించిరి. అప్పుడు రావణుడు తన్ను ఎదిరించిన ఆదిత్యులతో వసువులతో పోరాడసాగాను. కానీ వారు ఆ సంగ్రామమున అతన్ని గట్టిగా దెబ్బతీయుటచే అతడు వారితో యుద్ధము చేయుటకు అశక్తుడయ్యెను.
అంతటా యుద్ధరంగమున అదృశ్యుడై ఉన్న మేఘనాథుడు శత్రువుల బాణప్రహారములకు శరీరము నుగ్గునుగ్గై వాడిపోయుచున్న తన తండ్రిని చూచి ఇట్లనెను: తండ్రి రమ్ము, మనము యుద్ధకృత్యములను ఆపి ఇంటికి వెళ్ళెదము. మనకు విజయము లభించిన లభించినట్లుగా నీవు ఎరుంగుము. ఇక నీవు మనోవ్యధను మాని నిశ్చింతగా నుండుము. ముల్లోకములకును సురసైన్యములకును ప్రభువైన ఇంద్రుని ఆ దేవతల సైన్యము నుండి తీసుకొని వచ్చి బంధించి తిని. దేవతల గర్వములు అణిగిపోయినవి. శత్రువైన ఇంద్రుని నీ పరాక్రమముచే బందీని గావించి నీ ఇష్టానుసారము ముల్లోక సుఖములను అనుభవింపుము. ఇంకనూ నీవు శ్రమపడుట వృధా. ఇప్పుడు యుద్ధము వలన ప్రయోజనము శూన్యము. మేఘనాథుని మాటలకు రావణుని మనస్సు పూర్తిగా కుదుటపడెను. పిదప దేవతాగణముల వారును యుద్ధకార్యములను మానుకొని మరలిపోయిరి. అంతటా సమర్థుడైన రాక్షసరాజు అయిన ఆ రావణుడు తమకు విజయం లభించుటతో యుద్ధమునకు సంబంధించిన చింతను వీడెను. పిమ్మట అతడు సంతోషముతో స్వగృహాభిముఖుడే బయలుదేరుచు తన కుమారుడగు మేఘ మేఘనాథుని చేరి ఇట్లనెను: పుత్ర, అసాధారణ బలసంపన్నుడగు ఇంద్రుని దేవతలను జయించిన నీవు గొప్ప బలశాలివి. నీకు అనురూపములైన బలపరాక్రమములను ప్రదర్శ ప్రదర్శించి మన వంశ ప్రతిష్టను వృద్ధి చేసితివి. నాయన, ఇంద్రుని నీ రథంపై చేర్చుకొని సేనలతో కూడి నీవు ఇచ్చటి నుండి నగరమునకు వెళ్ళుము. నీవు అట్లు బయలుదేరిన పిమ్మట నేనును సచివులతో కూడి త్వరగా నీ వెనుకనే వచ్చెదను. పరాక్రమశాలి అయిన ఆ మేఘనాథుడు రథంపై ఎక్కి ఇంద్రునితో తమ బలములతో కూడి తన భవనమునకు చేరెను. పిమ్మట యుద్ధ విజయమునకు తోడ్పడిన రాక్షస వీరులకు అందరికీ వీడ్కోలు పలికెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు ఇరవై తొమ్మిదో సర్గము సమాప్తం.